Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Dahi Papdi chaat ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సమ్మర్ వస్తుంది అంటే అందరికీ దహీతో చేసిన చాట్స్ అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ చాట్లో యూస్ చేసే పాపడ్ కూడా హోమ్ మేడ్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో కూడా నేను వీడియో పోస్ట్ చేశానండి. మీరు అది ఫాలో అయితే గనక ఇంట్లోనే పాపడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ Dahi Papdi chaat సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక మూడు నాలుగు మీడియం సైజు పొటాటోస్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న పొటాటోస్ని ఇలా మ్యాష్ చేసుకోవాలి. మనకి స్టఫింగ్ మ్యాష్ చేసుకుంటేనే బాగుంటుంది. నేను ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ బాయిల్డ్ స్ప్రౌట్స్ వేస్తున్నానండి. మీకు కావాలి అంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోండి స్ప్రౌట్స్. ఇలాగా అన్నీ వేసుకుని ఇవి అన్నీ మిక్స్ చేసుకోవాలి. మెత్తగా మ్యాష్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే అన్నీ కొంచెం కొంచెం వేసుకుంటే చాలు. హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, కొంచెంగా సాల్ట్, అలాగే కొంచెంగా ధనియాల పొడి, కొంచెంగా జీలకర్ర పొడి వేసి ఇవంతా మిక్స్ చేసుకుని మనం ఆలూ స్టఫింగ్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఫ్రెష్ కర్డ్ తీసుకుంటే దీనికి టేస్ట్ బాగుంటుందండి. థిక్గా ఉన్నది తీసుకుని మనం ఫోర్క్తో ఇలాగ బాగా బీట్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బీట్ చేసుకుంటే ఇలా స్మూత్ టెక్స్చర్ వస్తుందండి. ఇదైతేనే దహీ పాపడీకి బాగుంటుంది చాట్కి. ఇందులోకి అన్ని మసాలా పౌడర్లు కొంచెం కొంచెం వేసుకుంటే చాలు, దహీలోకి ఎక్కువ అక్కర్లేదు. కొంచెంగా చిల్లీ పౌడరు, కొంచెంగా ధనియాల పొడి, కొంచెంగా జీలకర్ర పొడి, అలాగే కావాలి అనుకున్న వాళ్ళు కొంచెంగా షుగర్ కూడా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. కొంచెంగా సాల్ట్, చాట్ మసాలా అన్నీ వేసి ఈ దహిలో మిక్స్ చేసుకుని బాగా ఈ దహిని మనం రెడీ చేసి పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి, పోరింగ్ ఉంటే చాలు, మరీ పల్చగా చేయొద్దు. అలాగే గ్రీన్ చట్నీ, స్వీట్ చట్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. వీటి రెసిపీస్ కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఫాలో అవ్వండి. ఎలా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవచ్చో కూడా ఆ వీడియోలో క్లియర్గా ఉంది. ఇప్పుడు మనం ప్లేటింగ్ చేసుకుందాము Dahi Papdi chaat కోసం. ఇవి హోమ్ మేడ్ పాపడ్ అండి. నేను పెసరపప్పు గోధుమ పిండితో చేసినవి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా చాట్ యూస్ చేసుకోవటానికి కూడా బాగుంటాయి. వీటిని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. ఈ రెసిపీ కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు ఫాలో అవ్వండి. ఇలా క్రష్ చేసుకున్న పాపడు ఫస్ట్ వేసుకుని ఒక లేయరు పైన మనము ఆలూను స్ప్రౌట్స్ స్టఫింగ్ ఉంది కదా, అది వేసుకోవాలి.
ఆలు స్ప్రౌట్స్ స్టఫింగ్ అనేది మీరు చూసి వేసుకోండి. మీకు ఎక్కువ స్టఫింగ్ ఇష్టం అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న కర్డ్ మిక్స్చర్ ఉంది కదా, దాన్ని ఒక లేయర్ ఫుల్గా వేసేసుకోవాలి. కర్డ్ మనకి కర్డ్ అనేది ఎక్కువ పడితేనే బాగుంటుంది, కింద పాపడ్ కూడా సోక్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇలా కర్డ్తో ఫిల్ చేసుకున్నాక పైన ఆనియన్, ఆనియన్ ఆప్షనల్ అండి, కొంతమంది రా ఆనియన్ ఇష్టపడరు, వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. గ్రేట్ చేసుకున్న క్యారెట్, అలాగే నేను గ్రేట్ చేసిన బీట్రూట్ వేస్తున్నానండి. ఇష్టం లేకపోతే కనుక మీరు స్కిప్ చేసుకోండి బీట్రూట్. పైన గ్రీన్ చట్నీ, స్వీట్ చట్నీ వేసుకోవాలి. ఇది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి గ్రీన్ చట్నీ, స్వీట్ చట్నీ అనేది. ఎక్కువ వేసినా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలాగా అన్నీ వేసుకున్నాక సేవ కానీ బూందీ కానీ ఉంటే కనుక ఈ Dahi Papdi chaat బాగుంటుందండి. సన్న సేవ అయితే టేస్ట్ బాగుంటుంది, ఒకవేళ లేకపోతే బూందీ అయినా కానీ టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి మన Dahi Papdi chaat రెడీ అయిపోయిందండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.